Welcome to Ismart Salomi. ఆదివారం నాటి Bigg Boss season eight grand finale ఎపిసోడ్కి icon star Allu Arjun chief గెస్ట్గా వస్తున్నారంటూ గత రెండు మూడు రోజులుగా ఊదరగొడుతున్నారు. గత సీజన్లో కూడా సేమ్ ఇలాగే మహేష్ బాబు చీఫ్ గెస్ట్ అంటూ కథనాలు వచ్చాయి. కానీ సీజన్ సెవెన్లో చీఫ్ గెస్ట్గా ఎవరూ రాలేదు. రవితేజ వచ్చినా జస్ట్ తన సినిమా ప్రమోషన్స్కి మాత్రమే పరిమితం అయ్యారు. చివరికి నాగార్జున చేతుల మీదుగానే విజేతను ప్రకటించారు. ఇక ఆదివారం నాడు బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్లో విజేతను ప్రకటించనుండగా పుష్ప టూ ప్రభంజనం నేపథ్యంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గెస్ట్గా వస్తున్నారంటూ కథనాలు వస్తున్నాయి. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి ఏమాత్రం క్రేజ్ లేదు. అప్పుడే అయిపోయిందా అనే వాళ్లతో పాటు ఎప్పుడు మొదలైంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. అంత చప్పగా సాగింది ఈ సీజన్. ఇలాంటి ఏమాత్రం క్రేజ్ లేని సీజన్ ఎయిట్ విజేతను ప్రకటించడానికి అల్లు అర్జున్ గెస్ట్గా రావడం అనేది కేవలం కల్పిత కథనాలే. పైగా అల్లు అర్జున్ని శుక్రవారం నాడు అరెస్ట్ చేయడం, జైలుకు తరలించడం, తిరిగి శనివారం విడుదల చేయడంతో ఇండస్ట్రీ మొత్తం అల్లు అర్జున్ ఇంటికి కదులుతుంది. క్షణం కూడా తీరిక లేకుండా ఉన్న Allu Arjun Bigg Boss grand ఫినాలేకి గెస్ట్గా వెళ్లడం కష్టమే. అయితే తాజా సమాచారం ప్రకారం బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్కి గెస్ట్గా వెళ్లేది అల్లు అర్జున్ కాదు, తమిళ Bigg Boss host Vijay Sethupathi. Telugu Bigg Boss season eight grand finale ఎపిసోడ్కి గెస్ట్గా వెళ్తున్నారనేది తాజా సమాచారం. తమిళ Bigg Boss season eight October ఆరు నుంచి ప్రారంభం కాగా విజయ్ సేతుపతి హోస్టింగ్ చేస్తున్నారు. తమిళ్లో గత సీజన్కు కమల్ హాసన్ హోస్ట్ చేయగా ఆయన షో నుంచి తప్పుకోవడంతో తొలిసారిగా తమిళ బిగ్ బాస్ హోస్టింగ్ బాధ్యతల్ని తీసుకున్నారు మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి. గత ఏడు సీజన్లకు హోస్ట్ చేసిన కమల్ హాసన్ని మరిపించే రేంజ్లో హోస్ట్గా అలరిస్తున్నారు విజయ్ సేతుపతి అంటూ తమిళ బిగ్ బాస్ షోని హోస్ట్ చేస్తున్న Telugu Bigg Boss season eight grand finale ఎపిసోడ్లో మెరవబోతున్నారట విజయ్ సేతుపతి. అంటే గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ నాడు ఒకే స్టేజ్పై ఇద్దరి హోస్ట్లను చూడబోతున్నామన్నమాట. అయితే విజయ్ సేతుపతి గెస్ట్గా రావడానికి మరో కారణం కూడా ఉంది. అదే విడుదల సినిమా. ఈ సినిమా ప్రమోషన్స్ కోసమే బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలేకి గెస్ట్గా రాబోతున్నారు Vijay Sethupathi. Kollywood star director Vetrimaaran Vijay Sethupathi కాంబోలో వస్తున్న సీక్వెల్ ప్రాజెక్ట్ విడుదల పార్ట్ టూ. సూరి మరో ప్రధాన పాత్రలో నటించగా మంజు వారియర్ హీరోయిన్గా నటించింది. ఇళయరాజా సంగీతం అందించిన ఈ చిత్రం డిసెంబర్ ఇరవైన ప్రపంచ వ్యాప్తంగా విడుదల కాబోతుంది. గిరిజనులకు అండగా నిలిచే పెరుమళ్ వాదియర్ పాత్రలో నటించారు విజయ్ సేతుపతి. విడుదల పార్ట్ వన్తో సెన్సేషనల్ హిట్ సాధించిన విజయ్ సేతుపతి విడుదల పార్ట్ టూతో బ్లాక్ బస్టర్ గట్టిగానే గురిపెట్టారు. తెలుగులో కూడా విజయ్ సేతుపతికి మంచి ఫాలోయింగ్ ఉండడంతో ఈ విలక్షణ నటుణ్ణి ఆదరిస్తున్నారు. మరి బిగ్ బాస్ స్టేజ్ పై తమిళ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హోస్ట్ని చూడడం ఆసక్తికరమైన పరిణామమే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.